Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి, ఇంకా శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. రెండో వారం కూడా వచ్చేసింది. ఈరోజు వరలక్ష్మి వ్రతం అనమాట. ప్రతి ఒక్కళ్ళకి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా అమ్మ అయితే అమ్మ కూడా ఉందన్నమాట. పొద్దున్నే ఇంకా చక్కగా ముగ్గేసేసింది. నాకు పెద్దగా ముగ్గులు అయితే ఏమి రావండి, నేనైతే ముగ్గులు వేయటం రాదు నాకు, వెయ్యను కూడా రోజు. ఇంకా అమ్మ బాగా వేస్తుంది, ఉన్నప్పుడల్లా అమ్మే వేస్తుంది. ఇదిగోండి, ఇంకా వంట కార్యక్రమాలు అయితే పూ స్నానం చేసి మనం అన్నీ కూడా పూజకి సంబంధించినవి అన్నీ చేసుకోవాలి కదా. ఇంకా ఈరోజు మా మెనూ వచ్చేసి అన్నీ చేసుకుంటున్నాను అండి. పొంగలి, ఇంకా పులిహోర, చింతపండు పులిహోర అడిగింది మా అమ్మాయి, చింతపండు పులిహోరే కావాలంట. ఇంకా అందుకని గారెలు, బూరెలు ఈరోజు అన్నీ చేసుకొని, అంటే దేవుడికి నైవేద్యం పెడతాం, కాకపోతే తినేది మనమేలేండి అన్నీ. ఇదిగోండి, నా వంట కార్యక్రమం అంతా మొదలు పెట్టేశాను. అమ్మ కూడా హెల్ప్ చేస్తుంది వంటలో. రండి, మా వంటలన్నీ చూసేయండి, మా పూజా కార్యక్రమం అంతా కూడా వచ్చి చూసేయండి ఇంకా మీరు కూడా. కానీ చూడండి, మీరు మీరైతే ఎలా చేసుకున్నారు పూజ అనేది నాకైతే చెప్పండి. మా పూజ అయితే మీరు కూడా చూడండి. ఈరోజు అంతా వంట అనమాట నాది. ఇదంతా కూడా నాది డైలీ వ్లాగ్ లాగా తీసుకున్నాను నేను నా వంట అంతా కూడా. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీరందరూ, నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీ కటాక్షం పొంది చక్కగా ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళం కూడా అందరం చాలా హ్యాపీగా ఉండాలి. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి. నేను నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ కుక్కర్ లబ్బరు ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే, మనం ఇంతకుముందు మా అమ్మ అయితే మా చిన్నపిల్లలు అప్పుడు వాటర్లో వేసి ఉంచేదండి. అలాగే గ్యాస్ కట్టలు అంటాం కదా, అవి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ రోజులు పనిచేస్తాయి అంటే. నాకు ఈ మధ్య ఆ చిట్కా చెప్పారు వేరే వాళ్ళు, అందుకని నేను పాటిస్తున్నాను. నిజంగానే బాగానే పనిచేస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి చిట్కా కనుక నచ్చితే. ఇదిగోండి, ఇంకా మాదైతే ఇంకా రైస్ పెట్టేశాను. ఒక పక్క చక్కెర పొంగలకండి పెసరపప్పును బియ్యం కుక్కర్లో ఒక విజిల్ రానిచ్చేసి బెల్లం నలగొట్టేస్తుంది అమ్మ. ఇంకా చింతపండు పులిహోరకి కొంచెం చింతపండు తీసుకొని మొత్తం మిగిలిందంతా కూడా ఇంకా డబ్బాలో వేసేస్తున్నాను. ఇంకా అట్లాగా ఈరోజు కార్యక్రమాలు అయితే మొదలైపోయినాయి అన్నమాట. అమ్మ కూడా బెల్లం పగలగొట్టేసుకొని తీసుకొచ్చేసిందండి. బయటకెళ్ళి పగలగొట్టింది అనమాట. బెల్లం పెద్ద గడ్డ తీసుకొచ్చాము. ఇప్పుడు బెల్లాలు కూడా రకాలు వస్తున్నాయండి, రంగు లేని బెల్లం, రంగు ఉన్న బెల్లం అని చెప్పేసి. ఇంకా అందుకని నేను రంగు లేని బెల్లం అని చెప్పేసి తీసుకున్నాను. నల్ల బెల్లం లాగా లేదు, ఎర్రగా ఉందన్నమాట. అదిగోండి, ఇంక అమ్మ పగలగొట్టేసింది బెల్లం అంతా కూడా.
ఇంకా అదిగోండి, నేను ఈరోజు గారెపిండి గారెలకి వేసాను కదా, ఏం జరిగిందంటే గారెది ఫస్ట్ వాయ బాగా జావైపోయింది, గట్టిగా రాలేదన్నమాట. అది ఏం చేసాము, ఇంకా బాగా మెత్తగా పట్టేసి ఇడ్లీకి వేసేద్దామని చెప్పి ఇడ్లీ రవ్వ నానబెట్టేసాను. కొంచెం కొంచెం ఒక వాయికైతే ఇడ్లీ పిండికి వేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా అది సాయంత్రం వేసుకోవచ్చులే, లేదా రేపైనా వేసుకోవచ్చు. తర్వాత ఇంకా గట్టిగా పట్టాను మిక్సీలో, కొంచెం నీళ్ళు ఎక్కువైనాయి అండి జార్లో, అందుకని కొంచెం జావైపోయింది. ఇంకా అయిపోయింది. ఇడ్లీ పిండి కూడా పట్టేశాను, కలిపేసి గారెపిండి కూడా పట్టేసి. కాకపోతే అదిగోండి, గారెపిండిలో ఉల్లిపాయలు అప్పుడే కలపకూడదండి మనం. అమ్మవారికి ఒక ఐదు వేసుకొని పక్కకు తీయాలి. ఉల్లిపాయలు ఆనియన్స్ ఏం కలపలేదు. నేను పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కొద్దిసేపు అయితే ఉంచాను. అంటే మిక్సీలో వేసాను కదండి, అందుకని కొద్దిసేపు లోపల పెట్టాను. ఇంకా బయటికి తీసేసి కొంచెం కరివేపాకు కలుపుతున్నాను. కాకపోతే అమ్మవారికి వేయాలి కదా అని చెప్పేసి ప్లెయినే వేసాను, పక్కకు ఉంచాను కరివేపాకు కూడా. తర్వాత ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి కలుపుకోవచ్చండి మనం. అమ్మవారి వరకు ఐదు అయితే తీయాలి. అవి తీసాక ఆనియన్స్ కలుపుతాను. ఇదిగోండి, చక్కెర పొంగల్కి అయితే కుక్కర్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది, పులిహోరకి అన్నీ రెడీ రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు వేయాలి, గారెలు వేయాలి, ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. చక్కెర పొంగల్కి ఇదిగోండి బెల్లం కూడా కరగబెట్టేసి వడపోసి వేసేస్తున్నాం అనమాట. అంటే పెసరపప్పు బియ్యం ఉడకనిచ్చేసానండి. తర్వాత బెల్లం కొద్దిగా, అంటే మరీ కరిగేదాకా కాదు, కొద్దిసేపు ఉడకనివ్వాలి పాకాన్ని. లేత పాకం లాగా, అంటే లైట్ లేత పాకం అనమాట. మరీ నీళ్ళ నీళ్ళగా వేసేయను, కొద్దిసేపు మరగనివ్వాలి బెల్లంని. మరిగిచ్చాక దాన్ని చక్కెర పొంగల్లో వేసేసి కొద్దిసేపు ఆ బెల్లం వేసి తర్వాత మనం కొబ్బరి ముక్కలు తినరండి మా పిల్లలు, అందుకని నేను ఏం చేశానంటే యాలుక్కాయలు, ఎండు కొబ్బరి కొంచెం మిక్సీకి అయితే వేసాను. వేసేసి అది కూడా వేసేస్తున్నాను. కొంచెం నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్, ఆ వీడియో నా దగ్గర మిస్ అయిందండి. అదైతే అవి కూడా నెయ్యిలో వేయించుకొని వేసుకోవాలి. లైట్గా సాల్ట్ అండి, కొంచెం లైట్గా వేసామా లేదా అన్నట్టుగా లైట్గా సాల్ట్ వేసేసాను. ఇంకా చక్కెర పొంగల్ కూడా అయిపోవచ్చిందనమాట. ఇంకా కొబ్బరి కూడా వేసేసుకొని చేసేసుకోవాలి. మీరైతే ఏమేమి చేశారండి ఈరోజు వరలక్ష్మి వ్రతానికి, నాకైతే కామెంట్ చేయండి. మీ పూజ ఎలా జరిగింది ఏంటి అనేసి నాకు కూడా షేర్ చేసుకోండి నాతో. మీరందరూ మెడిటేషన్ చేసుకుంటున్నారా అండి? మెడిటేషన్ అయితే చాలా అద్భుతం అండి. నేనైతే చెప్పాను కదా, మీకు ఏ టైం కుదిరితే ఆ టైం చేసుకోండి మెడిటేషన్ అనేసి. మెడిటేషన్ మాత్రం తప్పకుండా అలవాటు చేసుకోండి. నైట్ అయినా పర్వాలేదు, ఏ టైం అయినా పర్వాలేదు, నైట్ అయినా చేయొచ్చు.
నేనైతే ఎక్కువ టైం నైటే చేస్తానండి. మీరు పడుకునేటప్పుడే కూర్చోండి. కూర్చొని నిద్ర వచ్చేదాకా అంటే మీరు అలాగే కూర్చోండి. ఒక టెన్ మినిట్స్ అలా చేసి మీ శ్వాసను మీరు గమనించండి. ఆలోచన లేని స్థితిలోకి వెళ్తాం. అలా ఆలోచనలు వస్తూ ఉన్నాయి అనుకోండి, గమనించండి, శ్వాసను గమనిస్తూ ఉండండి. అలా అలవాటైద్ది మీకు. ఒక్కసారిగా ఏది కూడా చూడండి, మనం పుట్టగానే పెద్ద అయిపోం కదా, అట్లాగే ఇది కూడా. మీరు మాత్రం ధ్యానం అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరమేనండి. మనకి అవసరం లేదు అని అయితే లేదు, ప్రతి వాళ్ళకి అవసరం. చిన్న పిల్లల నుంచి మనం పెద్ద ముసలి వాళ్ళకైనా సరే ప్రతి ఒక్కళ్ళు, మీరు ముసలి వాళ్ళు కూర్చోలేమనుకుంటే పడుకోనైనా శ్వాసను గమనించండి. చాలా అద్భుతం అండి. నేను ఇంత యాక్టివ్గా ఉండటానికి కారణం కేవలం మెడిటేషనేనండి. మెడిటేషన్ మాత్రం అద్భుతం, అదైతే నేను చెప్పగలను. నాకు చాలా అనుభవాలు ఉన్నాయండి మెడిటేషన్లో. అందుకని మిమ్మల్ని అందరినీ ధ్యానం చేయమని చెప్తున్నాను. నేనైతే చాలా బాగా ధ్యానం చేసుకుంటాను. దానివల్ల చాలా ఉపయోగాలు కూడా జరిగినాయి అన్నమాట నాకు. అందుకే మీకు ఇంతలాగా చెప్పగలుగుతున్నాను అనమాట. ఇంకా రైస్ కూడా ఉడికిపోయిందండి మాది. పులిహార చేయటానికి దానికైతే వేసేసి దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి వేడన్నంలోనే తిప్పేస్తున్నాను. తర్వాత చింతపండును తాలింపు విడిగా ఉడకబెడతాను. ఉడకబెట్టి కలుపుకోవాలి. ఈరోజైతే మా అంటే ప్రతి పోయినసారి అయితే బాగా లలిత చదివించుకొని ఇంట్లో అమ్మవారి పీఠం పెట్టుకున్నాము. అంటే అమ్మవారికి వ్రతంలాగా చేసుకున్నాము, చీర పెట్టుకుని అవన్నీ. ఈసారి అయితే నాయి ఈసారి పట్టీలు తెచ్చుకోమందండి అమ్మ. అందుకని అమ్మ కొంచెం డబ్బులు ఇచ్చింది నాకు. కొంచెం ఏమో నాయి పాత పట్టీలు ఉన్నాయండి, నాయి కీర్తి. ఇంకా పట్టీలు వేసేసి నేను నేను కొత్త పట్టీలు అయితే తెచ్చుకున్నానండి ఈసారి. శుక్రవారం కదా, అమ్మవారి వ్రతం అని చెప్పేసి ఈసారి వెండి కొనుక్కున్నాను. పోయినసారి అయితే అమ్మవారిది లక్ష్మీదేవి రూపు కొనుక్కున్నాము. ఈసారి మాత్రం వెండి పట్టీలు తెచ్చుకున్నా. నాయి కీర్తి పాతవి ఉంటే అవి వేసేసి అమ్మ కొంచెం డబ్బులు ఇచ్చిందండి, అవి వేసి నేనైతే పట్టీలు కొనుక్కొచ్చుకున్నాను. ముందు రోజు నైట్ వెళ్ళి బజార్కి వెళ్ళి కీర్తి నేను వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాము. అమ్మ చాలా సపోర్ట్గా ఉంటుందండి నాకు. అమ్మకి నేనంటే చాలా ఇష్టం, నాకు అమ్మ అంటే చాలా ఇష్టం, కీర్తికి నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం అండి. అందుకని మా అమ్మని మా దగ్గరే ఉండు ఉండు అంటాము. కీర్తి కూడా మా అమ్మ ఎప్పుడన్నా ఊరు వెళ్ళిందంటే రామ్మమ్మ ఒక్కదానివి ఎందుకు ఒక్కదానివి ఎందుకు అంటూ ఉంటుంది అనమాట. మా అమ్మనైతే మా దగ్గరే ఉండమని చెప్తాము, కానీ తను ఉండదు ఎక్కువ. ఎందుకంటే తను అక్కడ ఉయ్యూరులో ఉంటుంది, అన్నయ్య దగ్గరికి వెళ్ళిద్ది, లేదా అక్క దగ్గరికి వెళ్తుంటుంది, వాళ్ళ తమ్ముడు వాళ్ళ దగ్గరికి వెళ్తుంటుంది అట్లా అనమాట. కానీ అమ్మ అంటే చాలా ఇష్టం అండి నాకు. మా అమ్మాయికి కూడా వాళ్ళ అమ్మమ్మ అంటే చాలా ఇష్టము. తను ఉంటే చాలా హ్యాపీగా ఉంటామన్నమాట.
అమ్మ కూడా చాలా బాగా చేస్తుంది మెడిటేషను. ఇక రైస్ అంతా కూడా అడుగు నుంచి వేయకూడదండి. అంటే కొంచెం అడుగున ఏమన్నా అడుగు అంటే అడుగు అంటలేదు, కానీ అడుగు వేయకుండా నేను పై పైది వేసాను. ఇంకా అందుకని ఇంకా అదిగోండి మొత్తం పని అయితే చేసేసుకుంటున్నాము. ఈరోజంతా వంట దగ్గరే చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా ఇంటి ముందు అమ్మ ముగ్గేసింది కదా, ఇంక ఇంట్లో వంట పని అంతా నేను చేసేస్తున్నాను కదా. అమ్మ కూడా వచ్చింది, మధ్యలో హెల్ప్ చేసింది. పూజ దగ్గర కూడా అమ్మే సర్దేసింది అన్నీ. ఇప్పుడు మీరు మెడిటేషన్ చేసేటప్పుడు మీకు మరీ ఇబ్బందిగా అనిపిస్తే, అంటే మ్యూజిక్ ఉంటుంది కదండి, యూట్యూబ్లో కూడా ఉంటాయి, సైలెంట్గా అంటే స్లోగా ఉంటుంది అన్నమాట మ్యూజిక్. అది పెట్టుకొనైనా స్టార్టింగ్లో మీరు డిస్టర్బెన్స్ లేకుండా ఒక రూమ్లో కూర్చొని డిస్టర్బెన్స్ అనేది లేకుండా చక్కగా కూర్చొని మెడిటేషన్ అనేది అలవాటు చేసుకోండి. మ్యూజిక్ పెట్టుకోవచ్చు స్టార్టింగ్లో. పెట్టుకొని పది నిమిషాలు, ఈరోజు పది నిమిషాలు చెయ్యాలి అని మీకు మీరు దృఢంగా సంకల్పించుకోండి. ఏదైనా సరే మనం అనుకుంటే చెయ్యలేము అనేది లేదండి. ఇది రియల్గా ప్రూవ్ అందరికీ తెలుసు, కానీ ఒప్పుకుంటారో ఒప్పుకోరు, కానీ ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే మనం చెయ్యగలము అని గట్టిగా అనుకుంటే చేస్తామండి. లేదు చెయ్యలేమంటే కనుక చెయ్యం, కానీ ఇది చెయ్యగలం అంతే. ఎందుకంటే మనకి ఇబ్బంది లేని పని అన్నమాట మెడిటేషన్ అనేది. మీరు కనుక స్టార్ట్ చేయండి, రోజు పది నిమిషాలే అనుకోండి, టెన్ మినిట్స్ ఇవాళ చేస్తే రేపు ఇంకొక ఐదు నిమిషాలు పెంచుకోండి, ఏమైద్ది? ఇరవై నాలుగు గంటల్లో మనకి మన కోసం మనం కేటాయించుకుంటున్నాం ఈ టయాన్ని. చాలా అద్భుతం అండి మెడిటేషన్ అనేది మాత్రం. ఎన్నో ఎన్నో గంటలు వేస్ట్ చేస్తాం మనం, ఎన్నో గంటలు మనకి తెలియకుండా. ఏదైనా సరే మన మనకి మన కోసం మనం టైం కేటాయించుకునేది ఓన్లీ ధ్యానం, ఓన్లీ మనతో మనం ఉండటం, మనతో మనం మాట్లాడుకోవటం, అదేనండి ధ్యానం. మీరు ధ్యానం స్టార్ట్ చేయండి, మీతో మీరు ఉండటానికి సమయాన్ని కొంచెం కేటాయించండి, మీ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదైతే నేను చెప్పగలను, నేనైతే అలాగే చేస్తానండి, అందుకే మీకు ఇంతలా చెప్పగలుగుతున్నాను. మీరు కూడా మీతో మీరు ఉండండి, మీ శ్వాసను గమనించండి, అద్భుతంగా ఉంటుంది. ఎవ్వరు కష్టం అనేదే ఉండదండి ఇందులో. ఏదైనా ఇష్టంగా చేస్తే కష్టం అనేదే తెలియదు అనమాట. అలాగే ఒక పది నిమిషాలు స్టార్ట్ చేశారనుకోండి, మీకు తెలియకుండా ఒక్కొక్కసారి మీకే తెలియదు అనమాట ఎంతసేపు కూర్చుంటారో కూడా అలా అనిపిస్తుంది. అలా మీరు స్టార్ట్ చేస్తే పది నిమిషాలు కాదండి, అరగంట అయినా మీకు తెలియదు ఆ టైము, అంత అద్భుతంగా వెళ్ళిపోతారు. మీరు ఏం చేయక్కర్లా, కూర్చోండి చక్కగా ఏదన్నా సైలెంట్గా ఉండే మ్యూజిక్ పెట్టుకోండి. అంటే సైలెంట్గా అంటే స్లోగా మ్యూజిక్ పీస్ఫుల్గా ఉండేది. యూట్యూబ్లో ఇప్పుడు మనకి అన్నీ అన్నీ ఉన్నాయి, లేనిది లేదనమాట.
అన్ని మ్యూజిక్స్ ఉన్నాయి. ఏదో ఒకటి మీకు ఇష్టమైంది మ్యూజిక్ పెట్టుకోండి, చక్కగా కూర్చోండి. పిఎంసి కొట్టారంటే సార్ పత్రి సార్ ఫ్లూటుది ఫ్లూటే వస్తుంది. ఫ్లూట్ వాయించిన ఎన్నో మ్యూజిక్లు ఉన్నాయి, అవన్నీ పెట్టుకోండి. ఏదైనా సరే బుద్ధుడికి సంబంధించిన ఏ మ్యూజిక్ అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని చక్కగా ప్రశాంతంగా కూర్చోండి. ఒక్క పది నిమిషాలు అనుకుంటారు, మీరు కళ్ళు తెరిచేసరికి అది అరగంట అవ్వచ్చు, గంట అవ్వచ్చు, రెండు గంటలు అవ్వచ్చు. అది మీరు చేసే అంటే మీరు పెట్టే దృష్టి మీద ఉంటుంది. అంటే మీరు ఆలోచన లేని స్థితికి ఎలా వెళ్ళగలుగుతున్నారు అనేది మీకు ఎలా వెళ్ళిద్ది, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగండి, అందరికి ఒకేలా లేదు. ఇప్పుడు మీరు గంట కూర్చోవచ్చు, ఇంకొకళ్ళు పది నిమిషాలే కూర్చోవచ్చు. అట్లా వాళ్ళ ఆలోచనను బట్టి, వాళ్ళ మైండ్ సెట్ అంటే మన మైండ్ ఎంత రిలాక్స్గా ఉంటే అంత ఎక్కువసేపు కూర్చోగలుగుతాం. అలా ఒకళ్ళకి జరిగిందని ఒకళ్ళకి జరగాలని ఏం లేదు. మా మనతో మనం ఉండటానికే ప్రయత్నించాలి. ప్రతి క్షణం మీతో మీరు ఉండండి, ఎరుకుతో ఉండండి, అంతే అండి. కొన్ని మనం ఆచరిస్తూ ధ్యానం చేస్తూ మనతో మనం ఉంటే లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఏం పోయింది చూద్దాం. అలా అయితే ఎలా ఉంటుందో అని ఒకసారి ట్రై చేసి చూడండి, లైఫే మారిపోయిద్ది అనమాట. ట్రై చేసి చూడండి మీరు తప్పకుండా, మంచి మంచిగా ఉంటుంది. నేనైతే అది నాకు జరుగుతుంది కాబట్టి చెప్పగలుగుతున్నాను. చక్కగా కూర్చోండి ప్రశాంతంగా, కళ్ళు మూసుకొని హాయిగా శ్వాసను గమనించండి. మీ శ్వాస మీ నాభి స్థానం నుంచి వస్తూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు మీకు వస్తూ వెళ్తూ ఉన్నప్పుడు మీరు సహస్రారం అంటే మన మాడు అన్నమాట. అక్కడి నుంచి ఎనర్జీ ఫ్లో అవుతుంది. మన పంచభూతాల్లో నుంచి వచ్చే విశ్వశక్తి మన సహస్రారం నుంచి ప్రతి అణువులోకి, ప్రతి భాగంలోకి, మన అవయవాల లోపలికి వెళ్తున్నట్టు మీరు ఫీల్ అవ్వాలి. అంటే లోపలికి మీకు ఎనర్జీ పాస్ అవుతుంది. మీ మాడు భాగం దగ్గర నుంచి చల్లగా లోపలికి వెళ్తున్నట్టు మీరు అనుభూతి చెందుతారనమాట. దాన్ని గమనించగలిగితే, మీరు ఆలోచన లేని స్థితిలో ఉన్నప్పుడు మీ మాడుని గమనించగలిగితే ఆ చల్లటి గాలి మీరు లోపలికి వెళ్తున్నట్టుగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క భాగంలోకి పంపించుకోవచ్చు. అప్పుడు మీకు ఎక్కడైతే బాగాలేదో అక్కడ మీరు పూర్తిగా హీల్ చేసుకోగలుగుతారు. మీరు అన్నిటినీ అంటే ఇప్పుడు మనం ప్రతి ఒక్కదాన్ని పాజిటివ్గా తీసుకోగలుగుతాం ఫస్ట్. అలాగా మనం పూర్తిగా మన మైండ్ సెట్ని ఒక్కసారిగా కదండి, స్లోగా మారుతూ ఉంటుంది, పాజిటివ్ థింకింగ్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మీరు గ మీరు చూడండి, గమనించుకోండి. మీకు మీరు మీరు ధ్యానం చేసినప్పుడు చేయకముందు ఎలా ఉన్నారని మీకు మీరే గమనించుకొని గైడెన్స్ ఇవ్వండి. ఇక్కడ ఎవ్వరికి ఎవరు గురువు ఉండరండి, మీకు మీరే గురువు, మీకు మీరే దేవుడు, మీకు మీరే, మీ శ్వాసే మీ గురువు అండి.
అయితే అండి మనతో మనం ఉండటం అంటే మనలో భగవంతుడిని ఎత్తుక్కోవటమేనండి. ఎక్కడో మనం ఆ మూల ఈ మూల అని ఎత్తుక్కుంటాం, మన లోపల మనం ఎత్తుక్కోవటమే భగవంతుడిని అనమాట. ఇదిగోండి ఇంక ఈలోపు ఇంకా ఎంతసేపు అని వచ్చేసింది మా అమ్మాయి. చూడండి వచ్చి ఇంకా ఎంతసేపు లేట్ అయిపోయిందంట. వాళ్ళ నాన్నగారేమో అరుస్తూ ఉన్నారు, ఇంకా ఇంకా అవ్వలేదా అని. ఇదిగోండి చూడండి, ఇంట్లో పని చేస్తానే ఉంటాము, అవ్వాలి కదండి అది, అయితేనే కదా పెట్టగలం. పూజ చే పూజ చేసి వాళ్ళకి పెట్టాలి కదా. అదిగోండి వచ్చి నేను తిప్పుతా ఇవన్నీ నేనే చేసా అని ఒక చెయ్యేసిద్దంట. ఇదిగోండి ఒక చెయ్యేసి తిప్పేసింది. అన్నీ మా అమ్మాయే చేసేసిందండి ఇప్పుడు మొత్తం, మేమేం చేయలేదన్నమాట. తనే మొత్తం ఒంటి చేత్తో చేసేసిందంట అన్నీ. తనకిస్తే అంట మొత్తం అసలు ఫినిష్ అయిపోయి టకటక అయిపోయాయి అంట, మేము లేట్ చేసామంట చెప్తుంది వచ్చి. ఓకే అమ్మ ఓకే అని చెప్పేసి అలా చేయబెట్టి వెళ్ళిద్ది. ఏముంది అలా చేయబెట్టేసి నేను గెంటెతో తిప్పాను కాబట్టి అంత టేస్ట్ వచ్చింది అనిద్దండి. ఎప్పుడూ అంతే, వంటల దగ్గర అలాగే చెప్తుంది. ఇంకా మా వంట అయిపోయింది కదండి, ప్రసాదాలు తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకొని వచ్చారు మా వారు. కొబ్బరికాయ కొట్టేశాక ఇంకా స్వామివారికి అన్ని నైవేద్యం సమర్పయామి చేసేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాను. నేను పూజలు చేయటం తక్కువ అండి, అమ్మ చెప్తుంది ఏం చేయాలి ఏంటి అని. పూజలు తక్కువ చేస్తాను, మెడిటేషనే ఎక్కువ చేస్తాను అనమాట. మా వారు మాత్రం పూజ చేయకపోతే అస్సలు ఒప్పుకోరు. నేనేంటంటే మెడిటేషన్లోకి వచ్చాక ఎక్కువ ధ్యానమే ఎక్కువ చేస్తానన్నమాట. కాకపోతే ఆయన ఒప్పుకోరు, అందుకని చేస్తాను తప్పకుండా. నాకు ఏంటంటే పూజ చేయాలి అని ఏమి నియమం ఉండదన్నమాట. మనం మనతో మనం ఉంటాము, భగవంతుడు ఏంటో మనకు తెలుసు కదా, మనతో మనలోనే ఉంటాడు, ప్రతి వాళ్ళల్లో మనం భగవంతుని చూడటమే కదా అనేసి మేము ధ్యానంలో నేర్చుకుంటాము. కాకపోతే మా వారు అట్లా ఒప్పుకోరనమాట. కానీ నేను ఆయన కోసం కాదు నా కోసం అని కూడా ఇంకా అలా పూజలు అయితే చేస్తాను ఇంట్లో. ఇదిగోండి నేను పట్టీలు పెట్టుకున్నానంట, మా అమ్మాయి చూడండి వీడియో తీసింది. ఈరోజు అయితే చాలా హ్యాపీగా వరలక్ష్మి వ్రత పూజ అయితే చేసుకున్నాము. అన్నీ వండేసుకున్నాము, తినేసాము. మేమే కదా ఏం వండుకున్నా తినేది, దేవుడి దగ్గర పెట్టి ఆ ప్రసాదం తీసుకొని తినేసాము. ఇదిగోండి ఈరోజు మా మెను అయితే ఇది, గారెలు, పొంగలి, చక్కెర పొంగలి, పులిహోర చేసుకున్నామండి ఈరోజు. నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ఈరోజు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. వాళ్ళు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.